లోకమంత గమ్మత్తన్నా, లోకములోన నువ్వుండాలి, మా అన్నదాపులు నీకుండాలి. అన్నన్నా ఓ జగనన్నా, ఈ లోకమంత గమ్మత్తన్నా, లోకములోన నువ్వుండాలి, మా అన్నదాపులు నీకుండాలి.
Thank you అవ్వా. అవ్వా, అన్ని అందుతున్నాయా నీకు? పెన్షన్ గిన్షన్ అన్ని అందుతున్నాయా?
పెన్షన్ వస్తుంది. నాకు ఒక్క కొడుకున్నాడు, కాలేదు నా కొడుకు నాకు ఏం ఆశీలే, నా కొడుకు కాలేదు, నాకు పింఛను వస్తుంది. నా కొడుకు 3000 పింఛను వస్తుంది, ఒక కాలేదు, నాకు ఇంకేమీ లే. ఎందుకు వచ్చింది తిప్పులు మూసిలి తానానికంటే తిప్పలో రాకుండా, తిప్పలు రాకుండా జగనన్న వైతేనేమో 3000 పింఛనిస్తాడు. తిప్పలు రాకుండా జగనన్న వైతేనేమో 3000 పింఛనిస్తాడు.
అన్న రెండు నిమిషాల్లోనే ముగిచేస్తాను, ఒక్క నిమిషం అన్న. చుక్క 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 చుక్కతో మొదలయ్యి చెరువులన్నీ నింపుతూ ఉన్నారన్న. బండరాళ్ళ గుట్టలను గుండెలొడ్డి తొలసినా అగుపించదు నీటి చుక్క.
నా ఎవరు?
అన్న పెండకలన్న అన్న, తుగ్గలి మండలం అన్న.
ఇదేనా అంత
9వ నెలలో మీరు వచ్చినప్పుడు అన్న పత్తికొండకు అన్న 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 9వ నెలలో పత్తికొండకు మీరు వచ్చినప్పుడు అన్న నేను మీతో కలవడం జరిగిందన్న.
తుగ్గల్లో అందరూ కళాకారులే కదబ్బా.
నేను మీరు పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి మా పార్టీలోనే పనిచేస్తున్నా అన్న. నాకు ముగ్గురు పిల్లలన్న. అయితే నేను మీరు అడిగినారన్న ఏం కావాలో మధు అని అన్న, ముగ్గురు పిల్లలు చదువుకున్నారు, ఒకరికి జాబ్ ఇవ్వండి అని అడిగినా అన్న. అయితే నా కూతురు బీఎస్సీ నర్సింగ్ అయిపోయిందన్న, ఆర్టీ కంట్రోల్ అప్లై చేసినామన్న. సరే ఎందుకు వచ్చిందమ్మా, ఇప్పుడు ఒక జాబ్ వచ్చిందన్న. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా మనం ప్రవేశపెట్టినటువంటి హెల్త్ క్లినిక్లో జాబ్ చేస్తుందని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
కానీ Madhu, right Madhu, right, thank you.